Hi hello నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరొక బ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. నేను టైం ఎలా మేనేజ్ చేస్తాను ఏంటని ఇంతకుముందు వీడియోస్లో నేను పోస్ట్ చేశాను కదా, అలాగే మీకు ఈరోజు కూడా మరొక బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు మధ్య మధ్యలో ఒక స్టిచ్చింగ్ కటింగ్తో పాటు మధ్య మధ్యలో మీరు ఎలా టైం ఇంట్లో మేనేజ్ చేసుకుంటారో కూడా మాకు వీడియో షేర్ చేయండి, మోటివేషనల్గా అనిపిస్తుందని. Thanks అండి. ఓకే, మన వీడియోస్ నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇలాగే కమెంట్ చేసి నన్ను మోటివేట్ చేయండి. ఓకే, నేను మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఈరోజు మీకు నిన్న వీడియో పెట్టాను కదా, జస్ట్ నా డ్రెస్సే నేను స్టిచ్ చేసుకుంటానని. ఇదిగోండి, ఈ 6 మంత్ అవుతుంది నేను డ్రెస్సులు స్టిచ్ చేసుకొని. ఎందుకో ఇంకా కస్టమర్ బట్టలు స్టార్ట్ చేసే ముందు ఒక 4 డేస్ గ్యాప్ ఇచ్చాను కదా, కస్టమర్ బట్టలు స్టార్ట్ చేసే ముందుగా నాకు ఎందుకో ఒక 2 డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవాలనిపించింది. 6 మంత్ అవుతుంది డ్రెస్సులు అయితే స్టిచ్ చేసుకొని. ఒక్క బ్లౌజ్ అండి 1 మంత్ బ్యాక్ స్టిచ్ చేసుకున్నాను. అంతకుముందు 1 ఇయర్ అవుతుంది బ్లౌజ్ స్టిచ్ చేసుకొని. మీరు కూడా టైలర్స్ ఇలాగే ఉంటారా? నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇక రేపటి నుంచి అయితే కస్టమర్ బట్టలు అయితే ఇంకా స్టార్ట్ చేయాలండి. వర్క్ అయితే ఇంకా శ్రావణ మాసం వస్తుంది, వర్క్ బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఇది ఒక డ్రెస్సు, మరొక డ్రెస్ అయితే ఇంకొకటి కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని నేను ఇప్పుడు బయటికి వెళ్ళేసి ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేయాల్సినవి లైనింగు, అదేవిధంగా మగ్గం వర్క్స్కి ఇవ్వాల్సినవి వర్క్స్కి అట్లా ఇచ్చేసి బయట వర్క్ చూసుకొని వచ్చాను. ఒక 4-5 డేస్ మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉండకుండా వెజిటబుల్స్ అలాగే లైనింగ్స్, మన స్టిచ్చింగ్ సంబంధించింది లైనింగ్స్, దారాలు ఇవి ఉంటాయి కదా, పైపింగ్ దారాలు, అట్లాగా కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను అనమాట. అదేవిధంగా రేపటి నుంచి ఇంకా ఇంట్లో వర్క్ కూడా మంచిగా ఫ్రూట్స్, వెజిటబుల్స్, అదేవిధంగా పూజకి పువ్వులు ఇవన్నీ తీసుకొని నా షాపింగ్ అయితే అయిపోయి ఇంటికి వచ్చేసాను. ఇదిగోండి, ఇది ఇంకో డ్రెస్ అనమాట. నేనే నా డ్రెస్సే అనమాట. ఇది రేపు మీకు షేర్ చేస్తాను, మీకు చూపిస్తాను వేసుకొని ఎలా ఉంది ఏంటని. ఇంకా ఈ 2 డ్రెస్సులు అయితే నేను స్టిచ్ చేసుకున్నానండి. రేపటి నుంచి ఇంకా కస్టమర్ డ్రెస్సులు అయితే స్టిచ్ చేయాలి. ఇదిగోండి, ఇదంతా ఇంకా క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పటి నుంచి ఈరోజైతే కొంచెం బయటికి వెళ్ళి వచ్చాను కాబట్టి టైర్డ్గా అనిపిస్తుంది కాబట్టి ఇంకా నేను కటింగ్ ఏం పెట్టట్లేదు. రేపు స్టిచ్ చేయడానికి కటింగ్ లేదు, కానీ మార్నింగ్ కొంచెం ఎర్లీగా వర్క్ చేసుకొని కటింగ్ పెట్టేసుకుందాం అనేసి ఇంకా కటింగ్ జోలు వెళ్ళట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇక్కడి నుంచి ఇక మన సామ్రాజ్యంలోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మన సామ్రాజ్యం అంటే ఎంత వర్క్ చేసినా లేడీసు ఇంక ఈ సెక్షన్ కూడా కంపల్సరీగా మనం కంప్లీట్ చేయాలి కదా. ఇదిగోండి ఈ షింక్లో గిన్నెలన్నీ బయట వేసేసాను. నేను వాష్ ఏరియాలో వాష్ చేసుకుంటాను కొంచెం రిలాక్స్గా కూర్చొని. ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి. ఇది రైస్ కుక్కర్ బౌలు, కానీ నేను దీంట్లో కుక్ చేయనండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇది యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఏమంటే ఇందులో మనం కొంచెం రైస్ వండుకోవాలన్నా కానీ స్టీల్ బౌల్ పెట్టేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో చక్కగా కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇది అల్యూమినియం కాబట్టి మనం ఇది యూస్ చేయకుండా స్టీల్ యూస్ చేసినట్టు ఉంటుంది. కొంచెం రైస్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. దానికోసం నేను ఈ రైస్ కుక్కర్ వాడతాను అంతే. కొంచెం క్వాంటిటీ అయినా బాబుకి లంచ్ బాక్స్ పెట్టడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి పాలైతే కాచేసాను. పాలు కాచేసి ఇక ఇదిగోండి ఈ గిన్నెలన్నీ చక్కగా ఇక్కడ బ్యాక్ సైడ్ వేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు ఎందుకో ఇక్కడికి వచ్చిన తర్వాత షింకు చిన్నది కాబట్టి ఇక్కడ వెనక్కి నాకు కంఫర్ట్గా అనిపిస్తుందండి. చక్కగా రిలాక్స్గా కూర్చొని ఇవన్నీ నైట్ టైమే కడిగేసేసుకుంటాను. ఆ నెక్స్ట్ డ్యూటీ ఇదనమాట. ఇవైతే మీకు చూపించలేదండి. ఇదిగోండి 1 year అవుతుంది ఇవి మా ఇంట్లోకి వచ్చేసి. బట్ ఈ కేజీలో ఉండవండి. వీటికి ఇంతకుముందు పెద్దది కేజీ అరేంజ్ చేశారు మా సారు. అది ఇప్పుడు మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాక ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే వీటికి సెట్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. అంటే ఇది కొత్తగా ఉంది హౌస్, వీళ్ళు ఎక్కడా కూడా మేకులు కొట్టొద్దన్నారు కాబట్టి వీటికి కేజీ అయితే పెద్దది చేయలేదు, ప్లాన్ చేయాలి. ఇవి డేలో ఇట్లా బయట పెట్టేస్తాము, నైట్ టైం మాత్రం హాల్లో ఓపెన్ చేసేస్తానండి. డోర్లన్నీ క్లోజ్ చేస్తాం కాబట్టి ఓపెన్ చేసేస్తే హాల్లో అవే తిరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ మార్నింగ్ ఇంక మళ్ళీ ఇందులోకి ఇక్కడ ఓపెన్ చేసి ఇందులో వేసేయడమే అనమాట. ఓకే, ఇవి బాగా అనిపిస్తుంది. ఇవి వదిలినా కూడా వెళ్ళట్లేదు అనమాట. అంటే 1 year అవుతుంది కదా, కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా వీటిని అయితే నేను ఇంకా లోపల పెట్టేస్తాను. ఈ డ్యూటీ డైలీ మా బాబుది. పాప ఇంక ఇప్పుడైతే తను ఇంకా 10th class start అయ్యాడు కదా, కొంచెం గుర్తున్న రోజు పెడతాడు, లేదంటే ఇంకా నా డ్యూటీ అనమాట. ఇక్కడ పెట్టేసి ఇంకా హాల్లో నైట్ టైము ఇక్కడ హాల్లో వదిలేసి ఇంకా మనం బెడ్రూమ్లో పడుకుంటాం కాబట్టి ఇంకా అవి తిరుగుతాయి కొద్దిసేపు. ఓకే, ఇవన్నమాట. ఇవి అరుస్తుంటే ఇంట్లో మంచిగా రిలాక్స్గా అనిపిస్తుంది. ఓకే, ఇక్కడి నుంచి ఇంకా నేను నెక్స్ట్ చేయాల్సిన వర్క్ ఏంటంటే, ఆల్రెడీ ఇప్పుడు కొంచెం నేను మార్నింగ్ ఈరోజు ఇదిగోండి ఇలాగా పచ్చళ్ళన్నీ పోపు పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే తక్కువే వాడేది. ఇది నిమ్మకాయ పచ్చడి, ఇది మామిడికాయ తురుము పచ్చడి అండి. ఇది పాపకి హాస్టల్కి వెళ్ళాలంటే మామూలుగా ముక్కల కన్నా ఇలా తురుముది బాగుంటుంది, తను ఇడ్లీలోకి అలా తినడానికి బాగుంటుంది అనేసి. ఇది బెల్లం మామూలుగా మధ్యాహ్నం టైం వన్ టైం స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది ఆర్గానిక్ బెల్లం తినడానికని తీసుకొచ్చిందనమాట. ఇందాక బాబుకి ఇస్తే చూడండి ఇక్కడే పెట్టేశాడు.
ఇది మామిడికాయ పచ్చడి, ఇదేమో తురుముది, ఇదేమో మామిడికాయ పచ్చడి. ఇది వచ్చేసి పండు మిరపకాయల పచ్చడి అనమాట. యాజ్ యూజువల్ ఇదేమో అల్లం పచ్చడి టిఫిన్స్లోకి, ఇది కారపొడి. ఇలాగా అన్ని పోపు వేసేసుకొని నేను రెడీ చేసేసుకున్నాను. ఎమర్జెన్సీ కామ్గా పచ్చళ్ళు తక్కువే తినడం, కానీ ఎమర్జెన్సీగా చక్కగా కొంచెం ఒక స్పూన్ వేసుకొని ఏమైనా టిఫిన్స్కి కానీ వేటికైనా నెయ్యి వేసుకొని తింటే మనకి ఎప్పుడైనా అర్జెంట్ అన్నప్పుడు రెడీగా ఉంటుందన్నమాట. పైగా ఇది గాజు బౌలే కాబట్టి మనకి ఒక 1 మంత్ ఉన్న ప్రాబ్లం లేదు. ఓకే, ఇవి ఇలా రెడీ చేసేసుకొని ఇదిగోండి ఇంక ఇవంతా కూడా సర్దేసేయాలి ఇప్పుడు. అందుకోసం నేను మ్యాక్సిమం ఇది పెద్దదే అండి మాకు కిచెన్, కబోర్డ్స్ అయితే లేవు, కానీ నేను ఎప్పుడు ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మాత్రం కొంచెం ఖాళీగా ఉంచుకుంటాను అనమాట ఎప్పటికప్పుడు. ఎందుకంటే నాకు ఉదయము బాబుని స్కూలు పంపించేటప్పుడు ఇక్కడంతా ఫ్రీగా ఉంటే బాక్సులు పెట్టడానికి, అలాగే సబ్జీ కటింగు అట్లాగా నాకు ఫ్రీగా ఉంటుంది అనేసి నేను ఖాళీగా ఉంచుతాను. ఓకే, ఇదిగోండి ఫ్రూట్స్. ఇప్పుడు పైనాపిల్ సీజన్ కదా, పైనాపిల్, అలాగే దానిమ్మ, ఇప్పుడు ఇవి బనానాసు. ఇంక రేపు పూజకి సాటర్డే కదా, మామూలుగా వీక్లీ వన్స్ తెచ్చుకుంటాను అనమాట ఫ్లవర్స్. మాకు ఇక్కడ బయట కొన్ని చెట్లు ఉంటాయి, వాటివి కొన్ని వస్తాయి అన్నమాట, సరిపోవు. అందుకోసం మామూలుగా ఇవి వారానికి సరిపడా పువ్వులు అయితే నేను తెచ్చేసుకుంటాను. ఓకే, ఇట్లా అనమాట. ఇవంతా కూడా అరేంజ్ చేసేసుకోవాలి ఇట్లా నీట్గా. ఇప్పుడు నేను సర్దేసుకుంటాను కొన్ని కొన్ని. ఇప్పుడు ఇంతవరకు వచ్చేస్తుంది అనమాట. మామూలుగా ఇట్లా కిచెన్ ఇవన్నీ సర్దేసేసాను. అంటే నైట్ వాష్ చేసినవన్నీ నీట్గా డ్రై అయిపోతాయి కదా, ఇవన్నీ ఇక్కడ సర్దేసుకున్నాను అనమాట. ఓకే, ఇవన్నీ సర్దేసుకున్నాక ఇదిగోండి ఇంకా అవన్నీ కూడా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఐటమ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి ఇందులో అయితే కొన్ని అరేంజ్ చేయాల్సి ఉంటుంది. అంటే మ్యాక్సిమం ఖాళీగా ఉంచుతానండి నేనైతే ఫ్రిడ్జ్ని. ఎక్కువ స్టోర్ కంటే ఎక్కువ స్టోర్ ఉండేటట్టు కాకుండా ఓన్లీ కూరగాయలు కూడా ఒక 2-3 డేస్ 4 డేస్ అలా పెట్టుకుంటాను. ఈ కింద మాత్రం ఇడ్లీ పిండి, దోశ పిండి, అలాగే డైలీ ఎగ్స్. బాబుకి మామూలుగా కరాటీ వెళ్తాడు కాబట్టి బాబుకి ప్రోటీన్ కోసం ఎగ్స్ ఇవ్వాలి కాబట్టి ఎగ్స్ పెట్టేస్తాను. ఇంకా అవన్నీ సర్దేసుకోవాలి. ఫ్రూట్స్ అయితే బయటే పెడతానండి నేను, అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట ఫ్రూట్స్ అయితే. ఎందుకంటే లిమిట్గానే తీసుకొచ్చుకుంటాము, అవి ఎప్పటికప్పుడు వాడుతుంటాం కాబట్టి ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ఎప్పుడూ పెట్టను. ఓన్లీ కూరగాయలు మాత్రం ఇవి సపరేట్ చేసి పువ్వులు కూరగాయలు మాత్రం పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి ఈలోగా ఇదిగోండి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇదైతే అవుతూ ఉంటుంది. నేను ఇప్పుడు గిన్నెలు వాష్ చేసేలోపు వాషింగ్ మిషన్ అయితే రన్ అవుతుందన్నమాట. ఇప్పుడు వంట అయితే చేసేది ఏం లేదనమాట. ఈవినింగ్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఓట్స్ తినేసి ఆకలి అవ్వడం లేదు అంటున్నాడు. ఓకే, నాకు కూడా లైట్గా అనిపిస్తుంది. ఇప్పుడు రాగి జావ ప్రిపేర్ చేసేసి పాలు మిక్స్ చేసుకొని తాగేసి ఒక బనానా తినేస్తే సరిపోతుంది అనమాట. కొంచెం అటు ఆకలిగా లేకుండా అలానే అసలు తినకుండా పడుకోకుండా ఇట్లా అయితే బాగుంటుంది. మనం రాగి జావ చేసేసుకొని ఒక బనానా కాంబినేషన్ తిన్నామంటే సరిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక నైట్ సెక్షన్ అయితే అయిపోయిందండి. మ్యాక్సిమం 9:30 10 లోపే పడుకుండిపోతాను. ఇంకా ఈరోజు వర్క్ ఏమీ ఎక్కువ చేయలేదు కాబట్టి. ఇక ఎర్లీ మార్నింగ్ ఇక్కడ 5:30కే నేను లెగుస్తాను అనమాట. కానీ ఈరోజు సాటర్డే కదా, మార్నింగ్ అయితే కరెంట్ లేదనమాట. లేచేసరికి 6 o'clock అయింది. ఇక్కడ వర్షం పడుతుందండి. మీకు ఎలా ఉంది మీ ఏరియాలో? ఇదిగోండి చక్కగా వర్షం పడుతుందనమాట. నైట్ పడింది, సన్నగా పడుతుందనమాట. ఇది నిన్నటి ముగ్గు. నాకు ఎర్లీ మార్నింగ్ లేవగానే చక్కగా ముందు వీధి గుమ్మం ముందు ఇలాగా శుభ్రపరచుకొని చక్కగా ముగ్గు పెట్టేసుకుంటా అనమాట. ఇది నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు మాత్రం ఇట్లాగా ఎర్రమట్టితోటి నేను ఇలాగా బోర్డర్ లాగా వేసుకొని నాకు ముగ్గు పెట్టుకోవడం ఇష్టం అనమాట. ఓన్లీ ఫ్రైడే పండగ రోజు మాత్రం ఇలాగా రెడ్ కలరు మన్నుతోటి నేను ఇలాగ పెట్టుకుంటాను అనమాట. ఇంకా విడిగా నార్మల్గా డైలీ అయితే మామూలుగా ముగ్గు పెట్టేసుకుంటాను అనమాట. ఓకే, ఇది క్లీన్ చేసేసుకొని ఇక బయట ఓవర్లాక్ మిషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఉన్న క్లాత్స్ ఇదంతా కూడా క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గు పెట్టేసుకుంటాను. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం ఎర్లీ మార్నింగ్ ముగ్గు పెట్టుకోవడం అని? నేను ఇంతకుముందు క్వార్టర్స్లో ఉన్న ఎక్కడున్నా కూడా ఈ హ్యాబిట్ అయితే మర్చిపోలేదండి. నాకు చాలా ఇష్టం. మనకి చిన్న చిన్న సంతోషాలైనా సరే మనం ఇలాగా ఇష్టమైన హాబీని చేసుకుంటూ మనం ఎంత వర్క్ చేసుకున్నా కూడా అందులో రిలీఫ్ అయితే మనం పొందొచ్చు అనమాట. నా ఒపీనియను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎంత వర్క్ చేసుకున్నా కానీ కొన్ని కొన్ని అలవాట్లు అయితే మానుకోలేము. ఇది మంచిది ఈ అలవాటు. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే నేను ఇలాగ చీపురుతో కాకుండా క్లాత్తో క్లీన్ చేసేసుకుంటాను ఈ పైన మాత్రము. ఇంక ఈ విధంగా క్లీన్ చేసేసుకొని తడి బట్ట పెట్టేసుకొని నేను ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ తులసమ్మ దగ్గర ఇంక ఇదంతా కూడా గుమ్మం ముందు కడిగేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ టైల్స్ మీద కనిపించదు కానీ ఈ పైన మాత్రం చాక్ పీస్తో వేస్తానన్నమాట. నార్మల్గా అయితే నాము ఉంటుంది కదా, నామగడ్డ అంటారు, అది వాటర్లో నానబెట్టేసి వేస్తాను. అది అయిపోయింది, వెళ్ళాలి తీసుకురావాలి. ఇంకా ఆలోగా చాక్ పీస్తో వేసేద్దామనేసి చాక్ పీస్తో వేస్తున్నాను. ఇది ఆరిపోతే కానీ కనిపించదు.
నాకు ముగ్గులంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు ముగ్గులు చాలా ఇష్టం అనమాట. మామూలుగా ట్రెడిషనల్ ముగ్గులు కొన్ని, నార్మల్గా ఫ్లవర్స్ లాగా డిజైన్స్ అలాంటివి అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే శారీ పెయింటింగ్స్, శారీ వర్క్స్ కూడా నేను కుట్టేదాన్నండి ఇంతకుముందు. టైలరింగ్ చెయ్యని సిచ్యువేషన్ ఉంటాయి కదా, స్టిచ్చింగ్ చేయకుండా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అలాంటివి కుట్లు, అల్లికలు ఇలాంటివన్నీ చేశానన్నమాట. నాకు అలాగ డిజైన్స్ అంటే కూడా చాలా ఇష్టం, పెయింటింగ్స్ అట్లాగా. ఇక్కడ తులసమ్మ దగ్గర మాత్రం ముగ్గు పిండితో ఇలాగా చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా నాకు తోచినట్లు ఏ రోజు ఎలా అనిపిస్తుందో ఒక్కొక్క రోజు సింపుల్గా వేసుకుంటాను, ఒక్కొక్క రోజు ఇంకొంచెం మంచిగా డెకరేట్ చేసుకోవాలంటే ఇంకొంచెం వేసుకుంటాను అనమాట, నాకు ఎలా అనిపిస్తే అలాగా. ఓకే, ఇంకా ఇదిగోండి గుమ్మం ముందు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇది ఆరిపోతే కానీ తెలియదండి, కానీ నామగడ్డ అనేసి దొరుకుతాయి కదా, అవి కూడా వాటర్లో ఒక గిన్నెలో నానబెట్టేసి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చెరిగిపోకుండా బాగుంటుంది అనమాట ముగ్గుతో కన్నా. అలాగా ఫ్రైడే కానీ పండగల ఆ టైంలో అయితే ముగ్గు పిండితో వేసుకుంటాను. ఇదిగోండి నా ముగ్గు అయితే ఇలా వేసేసాను. మామూలుగా ఫెస్టివల్స్ అప్పుడు ఇంకొంచెం కలర్ఫుల్గా వేసుకుంటాను అనమాట. మీలో ఎంతమంది ఇలాగా ముగ్గులంటే ఇష్టము, మీరు వేసే ముగ్గు చూసి మీరు హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన వీడియోస్ చూసే వాళ్ళు నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని నేను అనుకుంటాను. ఓకే, అదేవిధంగా వీటికి మనమేమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మనం చిన్న చిన్న హాబీస్ వదిలిపెట్టకుండా మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కనుక మనకి ఇందులో చిన్న చిన్నవి కూడా మనకి హ్యాపీగా ఫీల్ అయిన సందర్భాలు ఉంటాయన్నమాట. అలా మనం గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకొని ఇలా చూసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ మిషన్ నేనైతే క్లీన్ చేసేసి ఇక్కడ ఆయిల్ వేసి వదిలేస్తాను ఓవర్లాక్ మిషన్కి. ఇంక ఈరోజు నుంచి వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పాను కదా, కస్టమర్ వర్క్ అయితే. ఇంకా ఇదిగోండి ఆయిల్ వేసేసి క్లీన్ చేసి వదిలేసి ఇంకా నేను నెక్స్ట్ ఇంట్లో ఇల్లు అంతా చిమ్మేసుకొని తడిబట్ట పెట్టేసుకొని పూజ చేసేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఓకే, ఇలా ఇంటి పనులు చేసుకుంటూ నేను టైలరింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. బయట వర్క్, బయట ఐటమ్స్ తెచ్చుకోవడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ నేను బ్యాలెన్స్గా ఇలా వర్క్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారు? నా ముగ్గు నచ్చిందా? నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలాగ ముగ్గులు అంటే ఇష్టము? అదేవిధంగా మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి వీడియో షేర్ చేస్తున్నాను. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.